ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు సతీ తులసి గురించి తెలుసుకుందాం. గురుదేవా, తులసి అంటే ఎవరు? ఆమె వృత్తాంతం ఏమిటి? వివరించండి అంటూ కృష్ణశర్మ అడగటంతో రత్నాకరుడు చెప్పడం ప్రారంభించాడు. రాజసావర్ణి కుమారుడు వృషధ్వజుడు, అతడి కుమారుడు హంసధ్వజుడు. ఇతడికి ఇద్దరు కుమారులున్నారు, ధర్మధ్వజుడు, కుశధ్వజుడు. ధర్మధ్వజుడు నిజంగానే ధర్మమూర్తి. చుట్టుప్రక్కల గల రాజ్యాలన్నీ జయించి ప్రజారంజకంగా పాలిస్తున్నాడు. అతని భార్య అతని భార్య మాధవి గుణవతి, శీలవతి. కొంతకాలానికి ధర్మధ్వజుడికి మాధవి వలన ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ సమయంలో అన్నీ శుభాలే జరిగాయి. దేవతలు పూలవాన కురిపించారు. పుట్టిన బిడ్డ అందాల రాశి, కుందనపు బొమ్మ, సర్వలక్షణా సమన్వితమైన ఆమెకు తులసి అని నామకరణం చేశారు. నామకరణం కాగానే పిల్ల పదహారు సంవత్సరాల బాలిక అయింది. విష్ణువును తప్ప వేరెవరిని వివాహమాడను అని చెప్పి బదరికావనానికి వెళ్ళి విష్ణుమూర్తిని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టింది. పంచాగ్నుల మధ్య ఉండి పదివేల సంవత్సరాలు తపస్సు చేసింది. పంచాగ్నులు అంటే పూర్వాగ్ని, దక్షిణాగ్ని, పశ్చిమాగ్ని, ఉత్తరాగ్ని, సూర్యుడు. ఆ తర్వాత ఆకులు మాత్రమే ఆహారంగా తీసుకుని పదివేల సంవత్సరాలు వర్షాకాలంలో నీట మునిగి, పదివేల సంవత్సరాలు శీతాకాలంలో గాలినే ఆహారంగా తీసుకుంటూ చలిలో ముప్పై వేల సంవత్సరాలు, ఈ రకంగా మొత్తం లక్ష సంవత్సరాలు తపస్సు చేసింది తులసి. ఆమె తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి తులసి, ఓ దేవా, పూర్వజన్మలో నేను ఒక గోపికను. ఒకసారి నేను శ్రీకృష్ణునితో ఉండగా రాధ నన్ను చూసి మానవ జన్మ ఎత్తమని శపించింది. అప్పుడు కృష్ణుడు నన్ను ఓదార్చి నాలుగు చేతులు కలవాడు, నా అంశతో పుట్టి నిన్ను వివాహమాడతాడు అని చెప్పాడు. అమ్మా, శ్రీకృష్ణుని చెలికాడు సుదాముడు. ఒకనాడు కృష్ణుడు గోపికలతో విహరిస్తున్న సమయంలో రాధ చూసి శ్రీకృష్ణుని పరుషంగా మాట్లాడింది. దానికి కోపించిన సుధాముడు రాధతో, నువ్వు కృష్ణుని ఎందుకు తిడతావు అన్నాడు. అప్పుడు ఆమెకు సుధాముడిపై కోపం వచ్చి రాక్షసుడిగా పుట్టమని అతన్ని శపించింది. ఆ సుధాముడు దానవ వంశంలో పుట్టాడు. శ్రీకృష్ణునిలాగానే నాలుగు చేతులు, బ్రహ్మ తేజస్సు కలిగి ఉంటాడు. అతడి పేరు శంఖచూడు. అతడు నీకు భర్త అవుతాడు. నీలాగే అతడు కూడా పూర్వజన్మ జ్ఞానం కలవాడు. ఆ తర్వాత కాలంలో విష్ణువు భూమి మీద జన్మించినప్పుడు నువ్వు అతన్ని వివాహమాడతావు. నీకు వృక్షరూపం వస్తుంది. విష్ణుమూర్తికి ప్రాణాల కన్ ప్రాణాల కన్నా కూడా ప్రియురాలు అవుతావు అన్నాడు. కశ్యప ప్రజాపతికి ధనువునందు జన్మ పుట్టినవాడు వి విప్రచిత్తు. ఇతడు హిరణ్యకశ్యపుని సోదరి అయిన సింహికను వివాహమాడతాడు. ఇతని కుమారుడు దంభుడు. దంభుడు పుత్ర సంతానం కోసం విష్ణుమూర్తిని గురించి ఘోరమైన తపస్సు చేసి ఒక కుమారుని కన్నాడు. అతని పేరు శంఖచూడు. శంఖచూడు బ్రహ్మను గూర్చి ఘోరమైన తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఇతడికి కృష్ణ కవచమిచ్చి, ఇది నీ వద్ద ఉన్నంత వరకు నీకు ఏ రకమైన ఆపద రాదు. బద్రికావనంలో తులసి అనే ఒక కన్య ఉన్నది, వెళ్ళి ఆమెను వివాహమాడు అన్నాడు. బద్రికావనం చేరాడు శంఖచూడు. అక్కడ ఒంటరిగా ఉన్న తులసి కనిపించింది. దగ్గరికి వెళ్ళి పలకరిస్తాడు. పరిచయం కాగానే ఇద్దరి తనువులు పులకరించాయి. పూర్వజన్మల బంధం, దైవానుగ్రహం అలా ఉన్నాయి మరి. ఒకరినొకరు కోరుకున్నారు. గాంధర్వ విధిలో వారిద్దరు వివాహం చేసుకున్నారు. శంఖచూడు తులసిని తీసుకుని తమ రాజధాని అయిన శోణితపురానికి వెళ్ళి జరిగిందంతా తల్లిదండ్రులతోనూ గురువులతోనూ వివరించి వివరించాడు. అందరూ జరిగిన దానికి చాలా ఆనందించారు. దంభుడు రాజ్యాన్ని కుమారునికి అప్పగించి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. తండ్రి వల్ల సంక్రమించిన రాజ్యానికి గురువైన శుక్రాచార్యుని అభీష్టం ప్రకారం పరిపాలిస్తున్నాడు శంఖచూడు. ఈ రకంగా కొంతకాలం గడిచింది. ఒకరోజున శుక్రాచార్యుడు శంఖచూడునితో, రాజా, దేవతలకు మనము చాలా కాలం నుండి దేవతలకు మనకు విరోధం ఉంది. దేవతలు మాయోపాయంతో మన పూర్వీకులను జయించారు. దేవతలను దెబ్బతీయగల సమర్థుడు ఇంతకాలానికి రాజయ్యాడు. నీ పేరు విన్నంత మాత్రం చేతనే దేవతలు గుండెలు అవిసిపోతున్నాయి. కాబట్టి నువ్వు స్వర్గం మీద దండెత్తి ఇంద్రాది దేవతలను పారద్రోలి స్వర్గాన్ని ఆక్రమించు అని చెప్పి అన్నాడు. యుద్ధానికి ముహూర్తం నిశ్చయమైంది. రాక్షస సేన యుద్ధ సన్నద్ధమై బయలుదేరింది. దేవేంద్రుడు కుమారస్వామికి కబురు చేశాడు. దేవదానవుల మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. నలభై రోజులు గడిచాయి. ఎవ్వరూ వెనుకంజ వేయటం లేదు. రాక్షసులు చాలామంది మరణించారు. అయినప్పటికీ కూడా మిగిలిన వారు ఎంతో ఉత్సాహంతో ముందుకు దూకుతున్నారు. చివరకు దేవసైన్యం అలసిపోయింది. విషయం తెలుసుకున్నాడు ఇంద్రుడు. చేతకానప్పుడు చెయ్యి కలపటమే మేలు అనుకున్నాడు. వెంటనే సంధి ప్రయత్నాలు ప్రారంభించాడు. దిక్పాలకులంతా నీకు దాసానుదాసులు అన్నాడు. తాను కూడా శంఖచూడుని సామంతునిగా స్వర్గాన్ని ఏల్తాను అన్నాడు. సంతోషించాడు శంఖచూడు. యుద్ధం ఆగిపోయింది. ఈ స్వర్గానికి ఇంద్రుని తన ప్రతినిధిగా నియమించి శోణితపురానికి వెళ్ళిపోయాడు శంఖచూడు. కాలం గడిచిపోతోంది. రాక్షసులదే పైచేయిగా రాజ్యం నడుస్తోంది. కానీ మునీశ్వరులు మాత్రం యజ్ఞయాగాలలో హవిర్భాగం దేవతలకే ఇస్తున్నారు. కాబట్టి ఇక ఇక నుంచి హవిర్భాగం తనకే చెందాలి అని శాసించాడు శంఖచూడు. మునులు అందుకు ఒప్పుకోలేదు. ఒప్పుకోని వారిని ముప్పు తిప్పలు పెట్టాడు రాక్షసులు. యజ్ఞవాటికలను ధ్వంసం చేశారు. హోమగుండాలను అపవిత్రం చేశారు. మహర్షులందరూ కూడా విష్ణుని ఆశ్రయించారు. వారి గోడు విన్న విష్ణుమూర్తి, మహర్షులారా, ఆ రాక్షసుణ్ణి నేను చంపటానికి కుదరదు. అతన్ని ఈశ్వరుడే సంహరించాలి. కాబట్టి కైలాసానికి వెళ్ళి శంకరుణ్ణి శరణు వేడండి అన్నాడు. మహర్షులంతా కైలాసానికి వెళ్ళి శంకరునికి మొరపెట్టుకున్నారు. శంకరుడు వారికి అభయమిచ్చి పంపేశాడు. ఒకరోజున నారద మహర్షి శంఖచూడి వద్దకు వచ్చి, రాక్షసరాజా, మహర్షులంతా కూడా శివునితో నీకు బాధలు పెడుతున్నావని, వాటిని ఇంకా భరించలేమని మొరపెట్టుకున్నారు. శంకరుడు వారికి అభయం ఇచ్చాడు. కొద్ది రోజుల్లో శంకరుడు రుద్రగణాలను తీసుకుని నీ మీదకు యుద్ధానికి వస్తాడట. ఈ లోపుగా నువ్వే కైలాసం మీదకి యుద్ధానికి వెళితే దండెత్తి ఎలా ఉంటుందో ఆలోచించు అన్నాడు. దానవేంద్రుడికి సలహా బాగా నచ్చింది. వెంటనే యుద్ధ సన్నాహాలు చేశాడు. రాక్షస సేనలు కైలాసం వైపు కదిలాయి. యుద్ధం ప్రారంభమైంది. పోరు ఘోరంగా జరుగుతోంది. దేవసేనాని కుమారస్వామి చిత్తైపోయాడు. కాళీ అతన్ని ఏమీ చేయలేకపోయింది. ఆలోచించాడు విష్ణుమూర్తి. శంఖచూడున శంఖచూడుని దగ్గర కృష్ణ కవచముంది. గతంలో అతడు తపస్సు చేసినప్పుడు బ్రహ్మదుడు బ్రహ్మదాన్ని బహుకరించాడు. అది దగ్గర ఉన్నంత వరకు కూడా అతడికి అపజయం అనేది ఉండదు. ఇక అతని భార్య తులసి మహాపతివ్రత కాబట్టి అతడి దగ్గర నుంచి కవచాన్ని సంగ్రహించాలి. అతన్ని భార్యని పాతివ్రత్యాన్ని చెడగొట్టాలి. అప్పుడు గాని ఆ రాక్షసుడు మరణించడు. అందుకని వ్యర్థ బ్రాహ్మణ రూపంలో వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి శంఖచూడుని కవచం దానమడిగాడు. వచ్చినవాడు విష్ణువుడు విష్ణువని తనకు కాల తీ కాలం తీరిపోయిందని కూడా తెలిసి తెలిసి కూడా కవచాన్ని దానం చేశాడు శంఖచూడు. ఆ కవచం ధరించి అచ్చు శంఖచూడునిలాగానే తయారై తులసి దగ్గరకు వెళ్తాడు విష్ణువు. ఆ రాత్రంతా ఆ రాత్రంతా ఆమెతో సుఖిస్తాడు. ఆమె పాతివ్రత్యం చెడిపోయింది. పాసు పాశుపతంతో ఒక్క దెబ్బన శంఖచూడుని తల నరగ తల నరుకుతాడు శంకరుడు. నిద్రా సమయంలోనూ రతిక్రియ తర్వాత మాయలు నిలవవు. విష్ణుమూర్తికి నిజరూపం వచ్చేసింది. తులసి కోపం హద్దులు దాటిపోయింది. మోసంతో తన శీలాన్ని హరించి తన భర్త మరణానికి కారణమైన విష్ణువును పాషాణమైపోమని శపించింది. తులసిని ఓదారుస్తూ విష్ణువు శంఖచూడుని శరీరంలోని ఎముకలు శంఖజాతికి మూలమవుతాయి. వాటిలో పోసిన నీరు గంగాజలంలా పవిత్రమవుతుంది. శంఖధ్వని వినిపించిన చోట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తులసి, నువ్వు కూడా ఈ శరీరాన్ని వదలగానే దివ్య రూపం ధరిస్తావు. నీ శరీరం గండకీ నది రూపంలో ప్రవహిస్తుంది. నువ్వు పవిత్రమైన తులసి వృక్షాన్ని అవుతావు. తులసి దళాలను తాకినంత మాత్రం చేతనే పాపాలు నాశనమైపోతాయి. తులసి దళాలు వేసిన నీటితో అభిషేకం చేస్తే సహస్ర ఘటాభిషేకం చేసిన ఫలితం వస్తుంది. తులసి దళం దానం చేస్తే వేయి గోవులు దానం చేసిన ఫలం వస్తుంది. మరణకాలంలో తులసి తీర్థం గొంతులో పోస్తే ఆ జీవి పుణ్యలోకాలకు పోతారు. నిత్యము తులసి తీర్థం త్రాగేవాడికి లక్ష అశ్వమేధాలు చేసిన ఫలితం వస్తుంది. తులసి దళాలను శరీరం మీద ధరిస్తే వైకుంఠం ప్రాప్తిస్తుంది. తులసిని అగౌరవపరిచిన వాడు నరకానికి పోతాడు. నువ్వు గండకి నదిగా ప్రవహిస్తావు. ఆ నదిలో నేను పాషాణ రూపంలో ఉంటాను. అదే సాలగ్రామం. సాలగ్రామాలు ఒకటి లక్ష్మీనారాయణం, రెండు లక్ష్మీ జనార్దనం, రఘునాథం, వామనం, శ్రీధరం, దామోదరం, రఘురామం, రాజరాజేశ్వరం, అనంతం, మధుసూదనం, హయగ్రీవం, నారసింహం, లక్ష్మీ నృసింహం అని అనేక రకాలుగా ఉంటాయి. వీటిని పూజించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. ప్రతిదినము కూడా సాలగ్రామము, శంఖము, తులసీలను పూజించేవాడు సరాసరి వైకుంఠానికి వెళ్తాడు అని అనేక వరాలు ఇచ్చాడు విష్ణువు. అప్పటి నుంచి కూడా తులసి వృక్షంగా మారిపోతుంది. ఆమె శరీరం గండకి నదిగా ప్రవహిస్తుంది. విష్ణువు సాలగ్రామ రూపంలో ఆ నదిలోనే ఉంటాడంటూ సతీ తులసి వృత్తాంతాన్ని వివరించాడు రత్నాకరుడు. మరి రేపటి రోజున నందికేశ్వర తీర్థం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. క్షమించండి ఫ్రెండ్స్.